అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లాహ్ తాలా మనం ఈదుల్ ఫిత్ర్ అంటే రమదాను పండుగ జరుపుకునేటువంటి సున్నత్ విధానం గురించి చూద్దాం ఇన్షాల్లాహ్ తాలా. అంటే ఈద్ రోజున మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా చూద్దాం. ముందుగా పండుగ రోజు నమాజుకు బయలుదేరక ముందే సదఖతుల్ ఫిత్రా, ఫిత్రా దానం అనేది చెల్లించవలసి ఉంటుంది. అది ఎంత చెల్లించాలి ఇంతకుముందే మనం చెప్పుకున్నాము. దాదాపుగా రెండున్నర కేజీ నుండి మూడు కేజీల గోధుమలు లేదా దానికి సంబంధించిన ధనాన్ని మీరు ఈద్ నమాజ్ కంటే ముందే చెల్లించేసి పేదలకు బయలుదేరండి. నంబర్ టూ, స్పెషల్ ఆరాధన తహజ్జుద్ కొరకు త్వరగా నిద్ర లేవడానికి ప్రయత్నించాలి. వీలైతే తహజ్జుద్ నమాజ్ను పొద్దున్నే లేచి ఫజర్ నమాజ్ కంటే ముందు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పండుగ రోజు రాత్రి ఏదైతే ఉందో ఆ రోజున కూడా నమాజ్ చేయడం చాలా ఉత్తమమైనది. తర్వాత మిస్వాకుతో పళ్ళు శుభ్రంగా తోముకోవాలి. దాని తర్వాత ఈద్ నమాజ్ కోసం గుసులు చేసుకోవాలి. ఇది సున్నత్ కాబట్టి ఈద్ నమాజ్ కొరకు మీరు గుసులు చేసుకొని మీరు పరిశుభ్రంగా కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు, లేకపోతే పరిశుభ్రమైనటువంటి బట్టలు మీరు ధరించి రెడీ అవ్వాలి. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈదుల్ ఫిత్ర్ నమాజ్కు అంటే రంజాను పండుగ రోజు చేసే నమాజుకు ఏదైనా ఒక పదార్థం, తీపి పదార్థాన్ని తిని ఈద్గాకు బయలుదేరేవారు. కాబట్టి ఖర్జూరం తినడం సున్నత్. మీరు ఏదైనా తిని వెళ్ళవచ్చు, లేదా ఖర్జూర పండ్లు కొన్ని తినేసి మీరు వెళ్ళడం ఉత్తమం. అది కూడా బేసి సంఖ్యలో తినడం కూడా సున్నత్. తర్వాత మీరు ఆరవ పాయింట్, మీరు పరిశుభ్రంగా మీ యొక్క బట్టల్ని ధరించిన తర్వాత ఇతరు మొదలైనటువంటి సువాసనలు పులుముకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా సున్నత్. దాని తర్వాత ఈద్గా లేదా ప్రార్థనా స్థలానికి ఈద్గాలో చేయడం అనేది నమాజ్ ఉత్తమమైనది. ఒకవేళ ఈద్గాకు పోలేకపోతే మీరు ఎక్కడైతే మస్జిద్లో నమాజ్ చేస్తున్నారో అక్కడికి కాలినడకన వెళ్ళడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇది సున్నత్. అదేవిధంగా అల్లాహకు విధేయత తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మనం అల్లాహ్ తాలా యొక్క తక్బీర్ను బులంద్ చేసుకుంటూ ఈద్గా నమాజ్ వరకు చేరాలి. అలాగని గట్టిగా మనం అరిచే ప్రయత్నం చేసుకోకూడదు. మన యొక్క మనసులోనే ఈ విధమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ప్రార్థనా స్థలానికి ఈద్గా కానీ మస్జిద్కి కానీ ఒక దారి గుండా వెళ్ళి, వెళ్ళిన దారిలో కాకుండా తిరిగి వచ్చేటప్పుడు వేరొక దారి గుండా రావడం అనేది సున్నత్. కాబట్టి వీలైతే ఒక దారి గుండా ఈద్గాకు వెళ్ళండి, మరొక దారి గుండా ఈద్గా నుండి ఇంటికి చేరే ప్రయత్నం చేయండి.
పండుగ నమాజ్ బహిరంగ ప్రదేశాల్లో చేయడం సున్నత్, అంటే ఈద్గాలో చేయడమే సున్నత్. ఒకవేళ మరీ వెళ్ళలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, వృద్ధులు, వెళ్ళడానికి చేతగాని వాళ్ళు మస్జిదుల్లో చేస్తే ఎటువంటి దోషం లేదు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కేవలం ఈద్గాలోనే నమాజులు జరపబడేవి. కావున యువకులు అందరూ మరియు శక్తి గల వాళ్ళందరూ కూడా కాస్త ఆలస్యమైనా సరే ఈద్గాకు వెళ్ళి ఈద్గాలో నమాజ్ చేయడమే ఉత్తమం. దాని తర్వాత బయలుదేరినప్పటి నుండి పండుగ నమాజు మొదలయ్యే వరకు కూడా తక్బీరే తష్రీక్ పఠిస్తూ ఉండాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అనేది మీరు కంటిన్యూస్గా పఠిస్తూ ఉండాలి. ఈద్గాకు వీలైనంత త్వరగా చేరే ప్రయత్నం చేయండి. ముందు వరసలో మీరు చేరితే ముందు వరసలో నమాజ్ చేయడం వల్ల మీకు ఎక్కువ పుణ్యం లభిస్తుంది మరియు ఖుత్బాను చక్కగా వినవచ్చు. అదేవిధంగా ఈద్ నమాజ్ను పద్ధతి ప్రకారంగా చేయండి. ఇందులో ఆరు తక్బీర్లు అదనంగా ఉంటాయి. ఆ పద్ధతిని కూడా మనం వీడియో రూపంలో అందించాము, ఒకసారి చూసుకోండి. ఈద్ నమాజ్ తర్వాత ఇమాం సాబ్ ఖుత్బా ఇస్తారు. దాన్ని, ఆ ప్రసంగాన్ని శ్రద్ధగా వినండి. నమాజ్ అవగానే వెళ్ళకండి. దాని తర్వాత దువా జరుగుతుంది. దువాలో ముస్లింలతో పాటు మీరు కూడా పాల్గొనండి. దాని తర్వాత మీ కొరకు దువా చేసుకోండి. దాని తర్వాత ప్రజలందరి కొరకు కూడా దువా చేయండి. దాని తర్వాత అందరూ ముసాఫహా లేదా ముఆనఖా చేస్తారు. ముసాఫహా వల్ల లాభం ఏమిటి అంటే, తిర్మిజీ షరీఫ్లో హదీస్ ఉంది, ఇద్దరు విశ్వాసులు ఒకరికొకరు ముసాఫహా అంటే ఈ విధంగా చేతుల్ని కలిపినప్పుడు ఆ చేతుల్ని వదిలే లోపల అల్లాహ్ తాలా వారిద్దరి యొక్క పాపాల్ని మన్నిస్తాడు. సుబ్హానల్లాహ్. కాబట్టి ముసాఫహా చేయండి. అదేవిధంగా సహాబా ఇక్రాముల యొక్క సున్నత్ అల్ అదబుల్ ముఫ్రదులో హదీస్ ఉంది. సహాబాలు ముఆనఖా చేసేవారు, అంటే ఆలింగనం చేసేవారు. మూడు సార్లు మనం మన ఎదుటి వ్యక్తిని కలుస్తామన్నమాట, ఒకరిని ఒకరు కౌగులించుకుంటాం. ఈ విధంగా మూడు సార్లు చేయడాన్ని ముఆనఖా అంటారు. అదేవిధంగా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటారు. అయితే దాని బదులు ఒక మంచి దువా ఉంది. సహాబాలు ఈ దువాని పలికేవారు. అదేమిటంటే ఫతకబ్బలల్లాహు మిన్ని వ మిన్కుం, అంటే అల్లాహు తాలా అంగీకరించని నా నుండి మరియు మీ నుండి, అంటే ఏదైతే ఈ రంజాన్లో చేసినటువంటి ఆరాధనలు మరియు ఈ ఈద్ నమాజు ఏవైతే మన యొక్క ఆరాధనలు ఉన్నాయో అవి అల్లాహతాలా నా నుండి అంగీకరించని మరియు మీ నుండి కూడా అంగీకరించని అని వాళ్లకు ముసాఫహా చేస్తూ లేదా ముఆనఖా చేస్తూ ఈ దువాను పఠించడం అనేది ఉత్తమం. కావాలంటే ఈదుల్ ఫిత్ర్ ముబారక్ అని కూడా చెప్పచ్చు, లేదా ఈద్ ముబారక్ అని కూడా చెప్పచ్చు. కాకపోతే ఉత్తమమైనది ఏమిటంటే ఫతకబ్బలల్లాహు మిన్ని వ మిన్కుం. దాని తర్వాత మీరు మరొక దారి గుండా ఇంటికి చేరే ప్రయత్నం చేయండి. మీ కుటుంబ సభ్యులందరితో కూడా మీ యొక్క పండుగ సంతోషాన్ని పంచుకోండి. వారితో కూడా ముసాఫహా చేయండి. మరియు మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారితో ముసాఫహా ముఆనఖా చేయండి. మరియు పిల్లలకు ఈదీ ఇచ్చే ప్రయత్నం చేయండి. తద్వారా పండుగ సంతోషాలను వాళ్ళు కూడా పంచుకుంటారు. అదేం తప్పు కాదు. వారికి ఏదైనా కానుకలు ఇవ్వండి ఈదుకు సంబంధించి. అదేవిధంగా పెద్దవాళ్ళైతే వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పు లేదు. వారి కాళ్ళు మొక్కడంలో కూడా ఎటువంటి తప్పు లేదు. అయితే కాళ్ళు మొక్కేటప్పుడు భంగిమను మీరు సక్రమంగా చూసుకోండి. వాళ్ళ ముందు రుక్కు చేసే మాదిరిగా వంగకండి. కూర్చొని వారి యొక్క పాదాలకు నమస్కరించండి. ఇది మన యొక్క పండుగ చేసే పద్ధతి. అదేవిధంగా పండుగ రోజు మన ఇంటి వద్దకు ఎవరైతే పేదవాళ్ళు వచ్చారో వాళ్ళతో కూడా మన యొక్క పండుగ సంతోషాన్ని పంచుకోండి. మన ఇంటిలో ఏదైతే చేశారో దాన్ని వారితో కూడా పంచుకునే ప్రయత్నం చేయండి. వీలైతే ఎవరైనా పేదవాళ్ళను ఇంటికి పిలిచి మీ యొక్క ఈద్ భోజనంలో వారిని కూడా పాల్గొనే చేస్తే చాలా బాగుంటుంది. దాని తర్వాత అందరి కోసం దువా చేయండి మరియు మా కోసం కూడా దువా చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఫతకబ్బలల్లాహు మిన్ని వ మిన్కుం. అస్సలాము అలైకుం.